ఏమి ఈరోజు మామ తీసుకునేవే, మామ తీసుకునేవే పవన్ కళ్యాణ్ మామది. సరే మా సరే అబ్బా, నీకు మామ అంటే ఇష్టం కదా, నీకు ఎవరెవరు ఇష్టం?
Daddy,
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్
Dada.
తాత నీకా, మా కదా పవన్ పవన్ కళ్యాణ్ అవునులే తాతలే, నిజమేలే వరుస. ఇప్పుడు రామ్ చరణ్ మామ అంటావు కదా, అప్పుడు వాళ్ళ బాబాయి వాళ్ళ డాడీలు వాళ్ళందరూ తాతలు కదా నీకా. నీకు వరుస వరుసలు భలే తెలుసుకున్నాయా నీకా. చూడండి అశోకుడికి ఎంత ప్రాణం అంటే పవన్ కళ్యాణ్ అన్నా రామ్ చరణ్ అన్నా అల్లు అర్జున్ అన్నా వీళ్ళు ముగ్గురు అంటే విపరీతమైన ప్రాణం అన్నమాట. వదిలే వదిలే, నేనేం చెప్పలేదు, నీకు ఇష్టం లేబ్బా. కాదు ఇప్పుడు ఏం తింటున్నావు నువ్వు చెప్పు. బో వాళ్ళు అడుగుతున్నావా బో తిన్నావా అనే?
Oh, mommy.
మిమ్మల్ని అందరినీ బో తిన్నారా అని అడుగుతున్నారండి మా అశోక్ అడుగుతున్నాడు. తిన్నారా మీరందరూ?
Mommy.
Ashok నువ్వు తిన్నావా?
Daddy.
నువ్వు తిన్నావా?
Nagu.
నాకు నాకు తినలేదు ఇంకా.
Eh.
నువ్వు తిన్నావా?
Daddy.
తిన్నావా? అబ్బా సూపర్ అబ్బా, భలే ఉంది, భలే ఉంది నాన్న, భలే ఉంది నాన్న.
Gugu. Tiki. Mommy.
నువ్వు అన్నీ ఈ ప్రింట్లు ఏడ తెచ్చి వేయించుకుని రావాలి నీకు.
Oh.
సరే వేపిద్దాంలే వేపిద్దాంలే. మగధీర అన్నీ ఎన్ని ఆరు వేపించినావు మగధీర, అది ఇంకొకటి వచ్చి పవన్ కళ్యాణ్ నాలుగు వేపించినావు తుపాకులు పట్టుకోండేటి.
The, the, mommy, the, the, the,
ఇప్పుడు ఇది సరే చెప్పలేదులేబా, చెప్పలేదులేబా, సరే కానీ నీదే కానీ.
Daddy.
కాదు కన్నయ్య, ఇప్పుడు ఏం తింటున్నావు?
Ah, but
నేను తినలే ఇంకా.
ah, ah, mommy, mommy, oh,
నీకు పెట్టేనా? ఆకలి కాలా నీకు ఇంకా? అవుతా అవుతుందా? ఆహా, కటింగ్ భలే ఉంది నీకు, ఎవరు చేసిందే?
mommy, oh,
mummy చేసిందా? మమ్మీ నీకోసం కటింగ్ చేస్తుంది కదా, అది భలే ఉంది నాన్న. ఇప్పుడు నాగుని కూడా పిలుస్తా, అందరం కూర్చొని తిందామా?
ah, mommy,
తిందామా? బొమ్మ చూస్తావా?
ah,
బొమ్మ చూస్తా బోదంటావా?
ah, Dad, no, mommy,
ఆహా సరే. స్నానం చేసుకునేవా? పళ్ళు తోముకునేవా? ఎవరు తోమినారు పళ్ళు? మమ్మీ తోమిందా?
mommy,
ఓకే నాన్న, thank you thank you నాన్న.
daddy,
ఎవరికి ఎవరికి ఇద్దులే, నీది కదా, నీది, ఎవరికి ఇద్దు, నువ్వే వేసుకో సరేనా?
ah, we,
సరే ఇప్పుడు ఇంకేంటి విషయాలు?
I, I,
కాదు యోగా చేద్దామా మనిద్దరం?
ah,
ఏ ఓం చెప్పా. ఓ
daddy,
అది సరే, నేను బువ్వు అని చేసినా కానీ నువ్వు ఓంకారం చెప్పు, ఓంకారం చెప్పు నాన్న. అది నీదే కానీ ఓంకారం చెప్పు నాన్న. ఓంకారం ఓంకారం చెప్పా కన్నయ్యో, చెప్పు ఓంకారం చెప్తాడా నువ్వా? చెప్పు. ఓం ఓం చెప్పా. ఓం. నీకు అన్ని బుద్ధులు చక్కరగా ఉంటే చెప్పింది వింటావు, లేకపోతే ఈయన నీ నీ ఇష్ట ప్రకారం నువ్వు. కాదు కన్నయ్య, ఏం చేస్తున్నావు కన్నయ్య, ఏం చేస్తున్నావు? సరే ఇటు ఇటు తిరుగుతావు. ఏ పెట్టుకొని వచ్చానా టిఫిను? టిఫిన్ పెట్టానా కన్నయ్య? పెట్టానా? ఎంత పెట్టాను చెప్పు, ఎంత పెట్టాను? అంత పెట్టానా? సరే ఇడ్లీలు పెట్టానా దోశ పెట్టానా? ఇడ్లీ దోశ వద్దా? బో కావాలా? ఏమే ఉప్మా కావాలా? బోవే కావాలా? సరే పెరుగు బో పెట్టానా మెగడేసి? బో పెట్టి ఏమేసాను చెప్పు? బో వేసి పచ్చళ్ళు వేసుకొని తింటావా? అబ్బో చూడండి అశోకుడు చూడండి ఏం చెప్తున్నాడు, ఆయన పచ్చళ్ళు వేసుకొని బో తింటాడంట, ఇడ్లీ వద్దంట, దోశ వద్దంట, ఉప్మా వద్దంట. కన్నయ్యలు, అశోక్ కన్నయ్యలు, కన్నయ్యలు. సరే కన్నయ్య, నాకు ఒక ముద్దు పెట్టు నాన్న, పొయ్యి పెట్టుకొని వస్తా బోవా. ఇటు పెట్టు, ఇటు చూడు, నా దిక్కు చూడు, నా దిక్కు చూసి పెట్టు. ఇటు నాకు చూపించితే కదా. భలే ఉంది నాన్న, భలే ఉంది నాన్న, నీదే. సరే అందరికి బాయ్ చెప్పు, బో పెట్టుకొని వస్తా. Bye, good morning, good morning, good morning చెప్పు. శుభోదయం, శుభోదయం చెప్పు నాన్న, తెలుగులో చెప్పు శుభోదయం. చెప్తాడా నువ్వా? శుభోదయం. నా లడ్డు కూడా చక్రవర్తి. అందరికీ శుభోదయం. భైరవ. సరే అయితే bye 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 అండి అందరికీ బాయ్.
Mommy.